నెల్లూరు నగరంలోని ఫతేగాన్పేట సమీపంలో శ్రీ కుమార్ ఏజెన్సీస్ నందు ఈరోజు ఉదయం Havells Lloyd branded Stellar split air conditioner premium economy quality two variants ని నెల్లూరు ప్రజలకు అందించే క్రమంలో లాంచింగ్ కార్యక్రమాన్ని కుమార్ ఏజెన్సీస్ కార్నర్వాహకులు వైవి నరేంద్ర కుమార్ వర్మ గారు నిర్వహించారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా లాయిడ్ వారి స్టెల్లార్ స్ప్లిట్ ఎయిర్ కండిషనర్ని అధునాతన టెక్నాలజీతో పొల్యూషన్ ఫ్రీ, కనులకు విందుగా, కలర్ చేంజింగ్ లైటింగ్, సరి కొత్తదనముతో డిజైన్ చేశారంటూ వేసవికాలంలో చల్ల చల్లని స్ప్లిట్ ఏసీ కొరకు తమ షాపుకు విచ్చేయవలసిందిగా నెల్లూరు నగరంలో మొట్టమొదటి లాంచింగ్ కార్యక్రమాన్ని తమ షాపు వద్ద నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎం హియం సుందర్, ఏఎస్ఎం హరికృష్ణ, శ్రీ కుమార్ ఏజెన్సీస్ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది.
ఆ, నెల్లూరు జిల్లా వాసులకి శ్రీకుమార్ ఏజెన్సీస్ తరపు నుంచి అందరికీ నమస్కారాలు. హెవెల్స్ యాక్చువల్గా మేము డిస్ట్రిబ్యూషన్లో గత ఇరవై సంవత్సరాల అనుభవంతో గత ఐదు సంవత్సరాల నుంచి శ్రీకుమార్ ఏజెన్సీస్ పేరు మీద డిస్ట్రిబ్యూషన్లో ఉన్నాం. మేము వచ్చేటప్పటికి యాక్చువల్గా లాయిడ్, హావెల్స్, హిటాచి అండ్ బోష్ ఈ కంపెనీలని ముఖ్యంగా డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాము. సో మా ముఖ్య ఏమేంటంటే క్వాలిటీ ఆఫ్ ప్రొడక్ట్స్ అమ్మడం అనే దాంట్లో, చూస్ చేసుకోవడం దాంట్లో. సో మేము చేసే ప్రతి ప్రోడక్ట్ని కూడా మా ఇంటి అవసరాలకి, నా సొంత అవసరాలకి అన్న పద్ధతిలోనే సెలెక్ట్ చేసుకుని అమ్మడం జరుగుతుంటుంది. సో అదే మనం కస్టమర్కి, అంటే అదొక కస్టమర్గా ఎలా ఫీల్ అవుతారో అదే ఫీలింగ్లో మన ప్రోడక్ట్ని చూస్ చేసుకుని ఇస్తాం. సో ఈ పరంపరలో యాక్చువల్గా హెవెల్స్ గత ఏడు సంవత్సరాల క్రితం లాయిడ్ని టేక్ ఓవర్ చేసింది. ఆ తర్వాత నుంచి లాయిడ్లో వినూత్నమైన కొత్త కొత్త మోడల్స్, వైఫై మోడల్స్, అలా బ్రాండ్ అంబాసిడర్ కింద మహేష్ బాబుని తీసుకుంటాం, అంటే రీజనల్ యాక్టివిటీస్లో వీటిలో చాలా ప్రీమియం సెగ్మెంట్స్లో నడుచుకుంటూ వస్తుంది. సో అందులో భాగంగా ఈ సంవత్సరానికి ఒక కొత్త వేరియంట్ ఏసీని లాయిడ్ మీద హెవెల్స్ లాంచ్ చేయడం జరిగింది. లాయిడ్ పేరు మీద హెవెల్స్ బ్రాండ్ ఇది. దానికి పేరు వచ్చేటప్పటికి స్టెల్లా. అది వచ్చేటప్పటికి దాంట్లో రెండు ప్రీమియం వర్షన్స్ ఉన్నాయి, ఒకటి ప్రీమియం అండ్ ఒకటి బేసిక్. సో ప్రీమియం ఏంటంటే ఎయిర్ ప్యూరిఫికేషన్, దాని స్పెషలై స్పెషలైజేషన్ ఒకటైతే, వైఫై ఆల్రెడీ వరల్డ్లో ఉన్న ఆ, ఇది ఒకటి, హండ్రెడ్ పర్సెంట్ హైజీన్ ఏసీ ఇది. ఓకే, నెక్స్ట్ ఇంకొక ప్రీమియం సెగ్మెంట్ ఏంటంటే అంబియంట్ టెంపరేచర్ సిక్స్టీ డిగ్రీస్ వరకు ఇది స్టాండ్ అవ్వగలుగుతుంది. సో మిగతా ప్రీమియం ఏసీలతో ఏది తీసిపోనట్టుగా, బట్ హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్ మేక్తో, ఇండియన్ ఇండియాలోనే తయారైన స్పెషాలిటీ ఇది. సో మన సర్వీస్ కోసం లేదంటే కొన్ని సంవత్సరాల తర్వాత స్పేర్ దొరకదనో ఇలాంటి బాదరబందీలు అయితే ఏముండవు. So the quality is assurance, assurance is the Havells. So ఈ కాన్సెప్ట్స్లో ఉంటుంది. ఆల్మోస్ట్ అందరికీ పరిచయమైన కంపెనీనే హెవెల్స్ అది. సో దానిలోంచి ఒక ఆణిముత్యం ఈ సంవత్సరం లాంచ్ అయింది. ఇది ప్రీమియం సెగ్మెంట్గా కానీ లేదంటే లోయర్ ఎండ్ సెగ్మెంట్గా మన ఇంటీరియర్ ఒక స్పెషలైజేషన్. దీంట్లో మీ ఇంటీరియర్గా ఏదైతే ఇంటీరియర్కి తగ్గట్టుగా ఈ ఏసీని మోడిఫై చేసుకునే అవకాశం ఉంటుంది ఫ్లెక్సిబిలిటీగా. సో మా ఏసీ వరకు ఏంటంటే అన్ని కంపెనీల్లో ఏదో ఒక ఫిక్స్డ్ కలర్స్ ఏదో దాంట్లో ఉంటుంది. అలా కాకుండా ఇది మీ బ్యాక్గ్రౌండ్ కలర్ తగ్గట్టుగా చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కూలింగ్తో పాటు కనువిందు కూడా చేసి ఏసీ అని చెప్పొచ్చు దీన్ని. సో సో మన presence of mind with cool air, presence of vision with cool vision. So ఇది కాన్సెప్ట్ దీన్ని. Thank you.
Service విషయానికి వస్తే మీరు సర్వీస్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారండి?
సర్వీస్ విషయానికి వస్తే మిగతా అన్ని కంపెనీల కన్నా చాలా ఉత్తమమైన సర్వీస్గా పెట్టుకోవచ్చు లాయిడ్ది. ఎందుకంటే ఇంటర్ ఇన్వర్టర్ టెక్నాలజీ వచ్చిన కాడి నుంచి చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఫెయిల్ అయినాయి. కానీ లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇన్వర్టర్ టెక్నాలజీలో అన్బీటబుల్గా ఉన్న కంపెనీ ఏదన్నా అయితే ఉన్నదంటే అది ఓన్లీ లాయిడే. సో సర్వీస్ గురించి అసలు ఏ రకమైన అపోహలు ఇదైతే అవసరం లేదు. సో ఇన్స్టలేషన్ వచ్చేటప్పటికి ప్రీమియం మోడల్స్ ఫ్రీ ఇన్స్టలేషన్ నడుస్తుంది, ప్లస్ క్యాష్ బ్యాక్ ఆఫర్స్ నడుస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్.
ఇన్స్టలేషన్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది?
అండ్ దగ్గర దగ్గర ఫోర్ థౌజండ్ వరకు, ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు కూడా క్యాష్ బ్యాక్ నడుస్తుంది సెలెక్టెడ్ మోడల్స్ మీద. ప్లస్ సర్వీస్ కూడా ఏంటంటే వన్ ఇయర్లో త్రీ ఫ్రీ సర్వీసెస్ వస్తున్నాయి. కాకపోతే చేయాల్సింది ఏంటంటే కన్జ్యూమర్ ప్రైస్ తక్కువ వస్తుందని ఎక్కడ పడితే అక్కడ ఎలాగలా కాకుండా సో ఆథరైజ్డ్ డీలర్స్ దగ్గర కొనుక్కుంటే ఇవన్నీ మేము చెప్పినన్ని కరెక్ట్గా ఉంటాయి. సో అలా కాకుండా ఏదో తెచ్చాం ఎందుకు జరగదు అన్న కాన్సెప్ట్లో అయితే దానికి మనం అదే అవుతుంది.
ఈరోజు చేసిన లాంచింగ్ సో సందర్భంగా ఏమైనా వాటికి ఏమైనా ఆఫర్స్ ఏమైనా మీరు ప్రొవైడ్ చేస్తున్నారా కస్టమర్స్కి?
యాక్చువల్గా ఈ సంవత్సరం ఇప్పుడు మా లాంచ్ అయిన మోడల్ మీదకి వచ్చేటప్పటికి నెక్స్ట్ ఏప్రిల్ నుంచి ఈ మోడల్ సప్లైలోకి వస్తుంది. సో ప్రజెంట్ యాక్చువల్గా అయితే ఈ మోడల్ని లాంచ్ అండ్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఏప్రిల్ నుంచి సప్లై స్టార్ట్ అవుతుంది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.